బాగా డబ్బులు ఉన్నవారి రహస్యం ఇదే. ఉప్పు జాడీలో ఈ మూడు వస్తువులు వేస్తే వద్దన్న డబ్బులే డబ్బులు. లక్ష్మీదేవి మీ ఇంటి తలుపు తడుతుంది. బాగా డబ్బున్న వాళ్ళు అంత డబ్బును ఎలా సంపాదించగలుగుతున్నారు? వాళ్ళు ఎందుకంత ఐశ్వర్యవంతులు అవుతున్నారు? ఈ సందేహం చాలామందికి ఉండే ఉంటుంది. వాళ్ళంతా ఐశ్వర్యవంతులుగా ఉండటానికి ఒక పరిహారం ఎంతో ఉపయోగపడుతుంది. కేవలం ఉప్పు జాడీలో ఒక మూడు ముఖ్యమైన వస్తువులు వేయడం వల్ల మీరు ఎంతో గొప్ప ఐశ్వర్యవంతులు కాబోతున్నారు. ఇలా చేస్తే మీరు వద్దన్నా సరే లక్ష్మీదేవి మీ ఇంటి తలుపు తట్టే మహిమ చూపిస్తుంది. ఈ వస్తువులను మన ఇంట్లో ఉండే ఉప్పు జాడిలో వేయడం వల్ల మీకు ఎంతో మేలు కలుగుతుంది, ఐశ్వర్యవంతులు అవుతారు, శ్రీ మహాలక్ష్మి కటాక్షం ఉంటుంది. ఈ పరిహారం గురించి వివరంగా వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోకైతే ముందుగా ఒక లైక్ కొట్టి మాకు సపోర్ట్ చేయండి. సాధారణంగా ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండేది ఉప్పు. ఎవరికీ ఇవ్వకూడదు అంటారు. ఉప్పు ఎప్పుడూ జాడిలో నిండుగా ఉండాలి అంటారు. జాడిలో ఉప్పును భద్రపరుచుకుంటే ఎంతో మంచిది అంటారు. ఉప్పు అడుక్కి వెళ్లకుండా అయిపోయే స్థితికి వచ్చే వరకు ఉంచకుండా ఎప్పటికప్పుడు తెచ్చి జాడిలో నింపుతూ ఉండాలి అంటారు. ఉప్పు లక్ష్మికి సంకేతంగా కూడా చెప్తూ ఉంటారు. జాడిలో ఉప్పును భద్రపరుచుకొని వాడుకుంటే ఎంతో మంచిది. అది కూడా ముఖ్యంగా కల్లుప్పు అంటారు కదా, దీనిని కనుక మనం ప్రతినిత్యం వంటల్లో వాడుకోవడం వల్ల ఎంతో ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఉంటాయి. అలాగే లక్ష్మీదేవిని కూడా ప్రసన్నం చేసుకున్న వాళ్ళం అవుతాం. ఉప్పు ఎక్కువైతే ముప్పు అంటారు కదా, ఈ ఉప్పు వల్ల చాలా ప్రయోజనాలు కూడా ఉంటాయి. మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని తరిమికొట్టేటువంటి శక్తి ఉప్పుకుంటుంది. మనందరికీ తెలుసు, ఇంట్లో పిల్లలు ఉన్నా లేకపోతే నూతనంగా పెళ్ళైన దంపతులు ఉన్న దిష్టి తీసేటప్పుడు ఉప్పుని వాడుతారు. మనకున్న నెగిటివ్ ఎనర్జీని బయటకు తీసేటటువంటి శక్తి ఉప్పుకైతే ఉంటుంది. అందుకే ఉప్పుని పర్యావరణ శుద్ధి అని కూడా అంటారు. ఉప్పుతో చేసే పరిహారాలు మనకు లక్ష్మీ కటాక్షం కలిగిస్తాయి. అనారోగ్యం సమస్యల నుంచి ఉపశమనం కూడా దొరుకుతుంది. చిన్న చిన్న ఇబ్బందుల పరిస్థితుల్లో గందరగోళంలో ఏం చేయాలో తెలియక ఇబ్బంది పడుతూ ఉంటే ఈ సమస్య నుంచి మనల్ని కాపాడే శక్తి ఉప్పుతో మాత్రమే సాధ్యం. అలాగే నెగిటివ్ ఎనర్జీని దూరం చేస్తుంది. చెడు గాలులను, చెడు పరిస్థితులను వాటి నుంచి మనల్ని కాపాడుతుంది. ఎన్నో రకాల లాభాలు ఉప్పుకు ఉంటాయి. అలాగే లక్ష్మీదేవికి నివాసం లాంటిది ఈ ఉప్పు జాడి. కాబట్టి ఇప్పటి వరకు ఎవరైనా ఉప్పుని జాడిలో భద్రపరిచే అలవాటు లేకుంటే దయచేసి దీనికి ఎక్కువ ఖర్చు కాదు, ఒక చిన్న జాడిని తెచ్చిపెట్టుకోండి. దాంట్లో భద్రపరుచుకొని వాడుకోండి. అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ జాడి ఖాళీ కాకుండా చూసుకోండి. ఎప్పుడూ ఉప్పు నిండుగా ఉండాలి, ఎవరికి ఇవ్వకూడదు. ఇది ముఖ్యమైనటువంటి అంశం. లక్ష్మీదేవి కొలువై ఉండేటటువంటి సాధనంగా ఈ ఉప్పు జాడి గురించి చెబుతున్నారు. ఎవరైనా అడిగితే ఇచ్చేస్తే మన లక్ష్మీదేవి వెళ్ళిపోయినట్టే. కాబట్టి ఉప్పు ఎవరు అడిగినా ఇవ్వకండి. అది అందరూ పాటించవలసిన అంశం. ఇక మనం చేయాల్సినటువంటి పరిహారం విషయానికి వస్తే, ఉప్పు జాడిలో ఒక ముఖ్యమైన వస్తువులు గురువారం కానీ శుక్రవారం నాడు కానీ ఉప్పు జాడిలో అడుగు భాగాన ఒక పసుపు రంగు క్లాత్ని వెయ్యండి. అయితే ఈ పసుపు రంగు క్లాత్ మీరు ఎలాంటిది వాడాలంటే కేవలం ఇంతవరకు ఉపయోగించనిది మాత్రమే వాడాలి. తెల్ల రంగు క్లాత్ని తీసుకొని దానిని శుభ్రంగా కడిగేసి పసుపు రాసి ఆరబెట్టిన తర్వాత దాన్ని పరిహారంలోకి వాడుకోవచ్చు. ఇలా పసుపు రంగులో ఉన్నటువంటి చిన్న క్లాత్ని ఉప్పు జాడి అడుగు భాగాన్ని పెట్టి ఆ తర్వాత అందులో తొమ్మిది ఒక్కలు వేయండి. ఆ తొమ్మిది అనేది ఎందుకంటే నవదుర్గాలకి ఈ తొమ్మిది సంకేతంగా మనం తొమ్మిది ఒక్కలను ఇందులో వేస్తాం. ఈ తొమ్మిది ఒక్కలతో పాటు ఒక పసుపు కొమ్ము మార్కెట్లో దొరుకుతుంది. ఆ పసుపు కొమ్మును తెచ్చుకొని చక్కగా మీరు పూజ చేసుకునేటప్పుడు పూజలో ఈ పసుపు కొమ్మును ఉంచి ఆ పసుపు కొమ్ముని ఈ జాడీలో పెట్టండి. అలాగే తొమ్మిది ఒక్కలు పసుపు కొమ్ముతో పాటు ఆ పసుపు రంగు క్లాత్లో వేయాల్సినటువంటి ఇంకొక అతి ముఖ్యమైనటువంటి వస్తువు ఏంటి అంటే వెండి లేదా బంగారం. వస్తువు అంటే కావాల్సింది లక్ష్మీ కటాక్షం కదా. వెండి బంగారం వస్తువులు మా దగ్గర ఎక్కడ ఉన్నాయో అందులో వేయడానికి అని భయపడకండి. చిన్న ముక్క పుడక సైజుదైనా సరే పర్లేదు, చిన్నది వెండి లేదా బంగారు ఈ రెండు మాత్రం ఉపయోగించండి. ఈ పరిహారం కోసం కొంతమందికి చిన్న చిన్న ముక్క పుడకలు లేదంటే వెండి లాంటివి ఉంటాయి కదా. వెండి బంగారం చిన్న చిన్న ముక్కలు కూడా లేకుండా ఎవరు ఉండరు. మీ ఇంట్లో ఉన్నటువంటి పాత బంగారమైన వెండి నాణాలు ఉంటాయి కదా, ఆ వెండి నాణాలు లక్ష్మీ రూపం. ఇలాంటి వాటిని కూడా మనం పరిహారంలోకి వాడుకోవచ్చు. ఇలా వెండి లేదా బంగారు వస్తువులు కానీ నాణాన్ని కానీ తొమ్మిది వక్కలు ఒక పసుపు కొమ్ము వీటన్నిటినీ కలిపి ఆ పసుపు రంగు క్లాత్లో ఉప్పు జాడి అడుగున వెయ్యండి. ఆ తర్వాత మీరు భద్రపరచాలి అనుకున్న ఉప్పుని అందులో వేసేయండి. మీరు పైన కొంచెం కొంచెంగా ఉప్పును నిత్యం వంటలకు వాడుకుంటూ ఉండండి. ఇలా ఈ పరిహారం చేయడం వల్ల లక్ష్మీ కటాక్షం మీకు తప్పక కలుగుతుంది. అంతేకాదు, కేవలం ఇరవై ఒక్క రోజులోనే సరైన మార్పును గమనించగలుగుతారు.
మీ ఆర్థిక స్థితుల్లో మార్పులు వస్తాయి. చాలామంది ఒక ఉద్యోగం చేస్తూ ఉంటారు లేదా ఏదైనా వ్యాపారం చేస్తూ ఉంటారు. దాని నుంచి వచ్చే ఆదాయం, వ్యాపారం, ఉద్యోగం బాగా లేదు అని అంటే బాధపడుతూ ఉంటారు. ఇలా ఉద్యోగం లేదా వ్యాపారం విషయంలో బాధపడుతూ ఉన్నవారికి కానీ వచ్చిన ఆదాయం ప్రస్తుతం ఉన్నటువంటి ఖర్చులకి సరిపడక విధంగా ఉంటుంది. అంటే ఇంకొక ఆదాయ మార్గం ఉంటే బాగుండు, ఇంకా ఏదైనా చిన్న వ్యాపారం ఉంటే బాగుండు, అలాంటి వాళ్ళకి ఒక చక్కటి ఆలోచన వస్తుంది. కొత్త వ్యాపార ఆలోచన రావడం, దానిని మీరు ఆచరణలో పెట్టడం, దాని నుండి లాభాలు రావడం, సంపాదించడం కూడా జరుగుతుంది. కేవలం ఇరవై ఒక్క రోజుల పాటు ఇలా ఉప్పు జాడితో ఈ పరిహారం చేయడం వల్ల మనకు వెంటనే ఫలితం కనపడుతుంది. ఇందులో పసుపు కొమ్ము వాడుతున్నాం. మరి ఆడవారు నెలసరి సమయంలో ఈ ఉప్పు జాడిని పట్టుకోవచ్చా, ఉపయోగించవచ్చా అనే సందేహం రావచ్చు. ఒకవేళ మీరు నెలసరి సమయంలో ఉన్నా కూడా ఈ ఉప్పు జాడిని పట్టుకోవడంలో ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాకపోతే తలంటు స్నానం చేసుకున్న తర్వాత మీరు ఉప్పు జాడిని పట్టుకోవచ్చు. ఏ విధమైనటువంటి ఇబ్బంది ఉండదు. ఎందుకొచ్చిన ఇబ్బంది అనుకుంటే ఒకటి లేదా రెండు రోజుల పాటు ఈ జాడిలో ఉప్పుని కదిలించకుండా సాల్ట్ని వేసుకుంటే సరిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం మీరు మనసులో గట్టిగా సంకల్పం చేసుకోండి. ఇలాంటివి చేయడం వల్ల కేవలం ఇరవై ఒక్క రోజుల్లోనే మంచి మార్పులు మీ ఆర్థిక స్థితిని చూస్తారు. మీరు ఏదైతే మార్గం కోరుకుంటున్నారో మీరు అనుకున్న విధంగా కాకపోయినా మీకు కావలసిన విధంగా మీకు లక్ష్మీదేవి అన్ని రకాలుగా ఉపయోగపడేటట్లు అవకాశాన్ని తీసుకొస్తుంది. ఈ పరిహారాన్ని తప్పక పాటించండి. అలాగే ఇప్పటికే ఈ పరిహారాలు చేసే ఐశ్వర్యవంతులైన వారు ఇప్పటికీ పరిహారంతో చాలా సంతోషంగా ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేస్తే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. శుభదినం.